వర్యులు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారి నేతృత్వంలో, మన Vodithala Pranav Anna గారి ఆధ్వర్యంలో అన్ని మండలాల్లో, అన్ని గ్రామాల్లో, అన్ని వాడల్లో రాజ్యాంగ పరిరక్షణ యాత్ర నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి మొన్న జనవరిలో జరిగినటువంటి సెషన్లో చట్టసభల్లో, నిండు సభల్లో మాట్లాడుతూ కేంద్ర మంత్రి రాజ్యాంగాన్ని ఈ మధ్యకాలంలో జై భీమ్ జై భీమ్ అంటే ఒక ఫ్యాషన్ అయిపోయిందంటూ రాజ్యాంగాన్ని కించపరిచే విధంగా, అవహేళన చేసే విధంగా మాట్లాడడం జరిగింది. మరి ఆ కేంద్ర మంత్రి మర్చిపోయినట్టున్నాడు, ఈ చట్టసభల్లో ఇవాళ మాట్లాడుతున్నాడంటే దానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం అనేటటువంటి విషయాన్ని గుర్తెరగాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి ఈ ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికల్లో గెలిచి ఈరోజు ఆ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే విధంగా కేంద్ర మంత్రి వ్యవహరిస్తున్నాడు. మరి ఇది ఇలా కొనసాగుతుందనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగం యొక్క గొప్ప విషయాన్ని ప్రజలకు అందజేయాల్సినటువంటి అవసరం ఉన్నదనేటటువంటి విషయాన్ని తో ఈ రాజ్యాంగ పరిరక్షణ యాత్రను నిర్వహించడం జరిగింది. మరి ఈరోజు ఒక చిన్న విషయాన్ని చెప్పదలుచుకున్నా ఏంటంటే, రాజ్యాంగ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక మాట చెప్పిండు, నిజాన్ని మనం బయట పెట్టకపోతే, నిజాన్ని ప్రజలకు తెలియజేయలేకపోతే అబద్ధమే రాజ్యం ఏలుతుందని చెప్పేసి ఒక మాట మాట్లాడడం జరిగింది. మరి ఈ గొప్ప రాజ్యాంగం గురించి మనం చెప్పుకోకపోతే వాళ్ళు ఈ రాజ్యాంగాన్ని మొత్తానికే సవరణ చేయడం కాదు కదా, ఈ రాజ్యాంగాన్ని లేకుండా చేసి ఓటు అనే ఆయుధాన్ని లేకుండా చేసేటటువంటి ఓ దుశ్చర్యకు పాల్పడతా ఉన్నారు. మరి వెనకటి కాలంలో ఓటు రాజులకే ఉండేనంట, ప్రజలంతా వాళ్ళ కింద బందీలై బతికిరంట. ఆ చీకటి యుగములోనే అంబేద్కర్ పుట్టెనంట, ఆకలి అవమానాలను అధిగమించి నిలిచెనంట. బానిస బతుకెన్నాళ్ళని బతుకంతా పోరాడి ఓటు హక్కు మనలకిచ్చి స్వతంత్రులను చేసెను. ఓటంటే అంత గొప్పగా ఈ రాజ్యాంగం కల్పించింది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి అలాంటి ఓటుతోటి ఇవాళ చట్టసభల్లో ఉండి నువ్వు మాట్లాడేటటువంటి మాటలు ఇట్లాంటివా అని చెప్పేసి ఈ సందర్భంగా కేంద్ర మంత్రిని మేము అడ్జేస్తా ఉన్నాం. మరి ఈ విషయంలో కేంద్ర మోడీ గారు ఉన్నారు కేంద్రంలో, మరి వారే చర్యలు తీసుకొని బర్తరఫ్ చేస్తారు కావచ్చు అనుకుంటే బర్తరఫ్ కాదు కదా, అసలు దానికి వత్తాసు పలుకుతుందని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నాం. మరి రాజ్యాంగం అంటే ఒక దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అని చెప్పేసి మహనీయులు చెప్పిళ్ళు. మరి ఈరోజు రాజ్యాంగాన్నే ఇవాళ తీసివేసేటటువంటి చర్యలు పాల్పడతారు కాబట్టి ఈ విషయాలు మనం మరింత ముందుకు వెళ్ళి ప్రజల్లో ప్రతి గడపకు, ప్రతి ఇంటికి చేరే విధంగా రానున్న రోజుల్లో మా యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో మరింత ముందుకు తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తూ.